రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే
మేము ఒలవటం వలంగా మా జీవితము, మా జన్మ ధన్యమైందని మేము మనస సంతోషంగా స్వీకరిస్తూ, మా సంతోషాన్ని ఆ స్వామివారికి చెప్పుతూ, ప్రతి సంవత్సరము ఇదే విధంగా అయోధ్య స్వామి అక్షంతలు మాకు ఒలిసే అవకాశము మాకు రావాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని మేము కోరుకుంటున్నాము. ఈ అక్షంతలు ఒలవటం వలంగా మా జీవితము, మా జన్మ ధన్యమైందని మేము భావిస్తున్నాం.
జై
అయోధ్య శ్రీరాముని బాలరాముని అనుగ్రహంతో గోటి తలంబ్రాల కార్యక్రమంలో భక్తమాతలందరూ ఒక కుటుంబంలాగా భావించుకొని అందరం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. పోయిన నెల 16 నుంచి ఈ నెల 16 వరకు ఒక కుటుంబ సభ్యుల్లాగా మేము ఈ గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని రామచంద్రుడి అనుగ్రహంతో దిగ్విజయంగా పూర్తి చేశాము. ఈ అనుగ్రహాన్ని మాకు ప్రతి సంవత్సరం ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన భద్రాద్రి జిల్లా కొత్తగూడెం లక్షద్వీపల్లిలో వేంచేస్తున్న శ్రీ దాసాంజనేయ స్వామి వారి భజన మందిర్లో గత నెల 16వ తేదీ నుంచి మొదలుకొని ఈ రోజు వరకు, అంటే రథసప్తమి 16వ తేదీ వరకు ప్రతిరోజు కూడా అయోధ్యానగర సమేత బాలరామచంద్ర స్వామి వారి గోడ తలంబ్రాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం భాగంగా అధిక సంఖ్యలో భక్తులు, మా భక్తమాతలు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా ఈ నగరంలో ఉన్న వివిధ దేవాలయాలలో ఉండే యొక్క ఈ గోడ తలంబ్రాలను వారు కూడా ఎంతో భక్తిగా, శ్రద్ధగా, రామనామ సంకీర్తనతో ఎంతో దీక్షగా గోడి తలంబ్రాలు చేసేసి నగర సంకీర్తనగా భజన చేస్తూ ఆ గోడి తలంబ్రాలు కూడా ఈ దేవాలయానికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి సుమారుగా ఇవాళ రాత్రి కానీ లేక ఈ 2 రోజులలో ఎంతో రామనామ సంకీర్తన భక్తి శ్రద్ధగా అయోధ్య నగర రామచంద్ర స్వామి వారికి ఈ గోడి తలంబ్రాలు సమర్పణ జరుగుతుంది. ఇలాంటి మహద్భాగ్యాన్ని ఆ భగవంతుడు మాకు ఇచ్చినందుకు గాను ఎంతో సంతోషంగా, గర్వంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సత్కార్యక్రమంలో అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా పాల్గొంటామని చెప్పేసి ఎంతో భక్తి శ్రద్ధగా, త్రికరణ శుద్ధిగా ఆ కార్యక్రమం పాల్గొంటూ స్వామివారి అనుగ్రహం కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.